జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ కి పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. మంగళవారం ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ సాగనుంది. మొత్తం నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. అరవై ఐదు సమస్యాత్మక ప్రాంతాల్లో నిఘా గట్టిగా పెడుతున్నారు. ఎన్నికల ప్రక్రియలో ఐదు వేల మంది సిబ్బంది పాల్గొంటున్నారు. పదిహేడు వందల అరవై ఒక్క మంది పోలీసులు, ఎనిమిది వందల మంది కేంద్ర బలగాలతో బందోబస్తు ఉండబోతోంది. ఇక డ్రోన్లతో సెక్యూరిటీ మానిటరింగ్ చేయబోతున్నారు. రెడీ టు పోల్, ఓటుకు వేళైంది. మంగళవారం పొద్దున్నే జూబ్లీహిల్స్ లో ఓట్ల జాతర. ఉప ఎన్నికలో మరి విక్టరీ కొట్టే గోల్డెన్ ఛాన్స్ ఎవరికి? ఎక్కడా ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాల్లో పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. యూసఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి అన్ని డివిజన్లకు ఇప్పటికే పోలింగ్ మెటీరియల్ చేరుకుంది. ఐదు వేల మంది సిబ్బంది ఎన్నికల నిర్వహణలో పాల్గొంటారు. ఇప్పటికే అధికారులు, సిబ్బంది తమ కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు కూడా. ఇక ఓటర్లు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకునేలా పకడ్బందీ ఏర్పాటు చేసింది ఈసీ. గొడవలకు, దొంగ ఓట్లకు తావు లేకుండా నిఘాని ముమ్మరం చేసింది. డ్రోన్ల ద్వారా సెక్యూరిటీ మానిటరింగ్ చేస్తున్నారు. ఇన్ కేసు ఎక్కడైనా ఈవీఎంలు మొరాయించినా సరే వెంటనే ఆల్టర్నేట్ ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టామన్నారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్వి కర్ణన్.
టోటల్గా two twenty six polling station critical polling స్టేషన్లు ఉన్నాయి. అవుట్ ఆఫ్ ఫోర్ not సెవెన్లో అన్ని పోలింగ్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో పారామిలిటరీ ఫోర్స్ ఉంటారు. అదేవిధంగా నిఘా కూడా పెడుతున్నాం. In inside and outside C C T V కెమెరాలో మానిటర్ చేస్తున్నాం. లైవ్ లైవ్ వెబ్ కాస్టింగ్ అవుతుంది. ఈవీఎం ఎక్కడైనా మొరాయిస్తే వారి కోసం బ్యాకప్ ప్లాన్ కూడా ఉన్నాయి. సెక్టర్ ఆఫీసర్స్ ప్రతి సెక్టర్ ఆఫీసర్ దగ్గర minimum three to four E V Ms backup plan ఉంటాయి. వారు తప్పకుండా వెళ్ళి అక్కడ వెళ్ళి చెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. వారితో పాటు ఈసీఐఎల్ ఇంజనీర్స్ కూడా ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ పంపించిన ఇంజనీర్స్ కూడా ఉన్నారు. ఏ ప్రాబ్లం లేకుండా అది కూడా రెక్టిఫై చేసుకుని కంటిన్యూస్ ఎలక్షన్ ప్రాసెస్ చేయడానికి అవకాశం ఉన్నాయి. ఎక్కువ సంఖ్యలో ఓటర్స్ అవడం అవకాశం ఉంటుంది. కంపేర్ టు లాస్ట్ ఇయర్ ఈసారి ఎక్కువనే minimum fifty sixty percent fifty five to sixty percent వరకు ఓట్ చేయడానికి అవకాశం ఉన్నాయి. ఎవరైనా డూప్లికేట్ ఓటర్ ఉన్న దానిలో ఉన్నా కూడా వారు కూడా లిస్ట్ పెట్టాము, ఏఎస్డి లిస్ట్ పెట్టాము, దాని ద్వారా వెరిఫై చేయడం.
ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా అరవై ఐదు సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లను గుర్తించారు. ఆయా ఏరియాల్లో రౌడీ షీటర్లను బైండ్ ఓవర్ చేశారు. పోలింగ్ సజావుగా సాగేలా భద్రతా ఏర్పాట్లను కట్టుదిట్టం చేశామన్నారు జాయింట్ సిపి తఫ్సీర్ ఇక్బాల్.
మన స్ట్రాంగ్గా నిఘా పెడుతున్నాను. తర్వాత two hundred and thirty and odd rowdy షీటర్స్కి booking మన బైండ్ ఓవర్ చేశాను. ఇదిలో ఆ, మొత్తం ఆ, రౌ- రౌడీ మీద నిఘా ఉంది. So we are taking all precautions. Two hundred meter నుంచి we are not allowing any vehicles there and hundred meter line కూడా ఉన్నాయి. So we'll respect those things. So we are very very confident that poll will be very very peaceful. There should be there would be no law and order situation anywhere in Jubilee.
ఇక మా రిపోర్టర్ లక్ష్మీకాంత్ ఉన్నారు లైవ్ లో. లక్ష్మీకాంత్, ఇక రేపటి పోలింగ్ కి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మెయిన్ గా బందోబస్తుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్, హైదరాబాద్ మహానగరంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మొత్తం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పొచ్చు ఎన్నికల సంఘం. ఎందుకంటే ఇక్కడ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ విధంగా మనం చూస్తే డ్రోన్లను ఉపయోగించి మొత్తం కూడా నిఘా నేత్రం ఉంచబోతుంది ఎన్నికల సంఘం. దీంట్లో కీలకంగా వ్యవహరించబోతుంది పోలీస్ శాఖ. ఇక్కడ ఎక్కడ కూడా పోలింగ్ బూతుల ప్రాంతంలో ఎక్కడ ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా వంద మీటర్ల వరకు కూడా నిఘా ఉంచడానికి ప్రత్యేకంగా ఈ క్రేన్లతో పాటు ఇలాంటి బాహుబలి డ్రోన్లను కూడా యూజ్ చేస్తున్న పరిస్థితి. ఇక్కడ షాడో క్రేన్ అని చెప్తారు. ఒకసారి చూద్దాం, దీన్ని ఆపరేట్ చేయి బాబు, ఒకసారి చూడమా. అయితే ఇది మొత్తం కూడా హండ్రెడ్ మీటర్స్ ఎబో అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నిబంధనల ప్రకారం మొత్తం కూడా ఇంకా పైకి వెళ్ళకూడదు. బట్ పైకి అదేవిధంగా ముందరికి అంటే దాదాపు వంద మీటర్ల వరకు ముందరికి మొత్తం కూడా ఇది ఆపరేషన్ చే చేయబోతున్నారు. దీంతో పాటు నూట ముప్పై తొమ్మిది పోలింగ్ ప్రాంతాలు ఉంటే అందులో నాలుగు వందల ఏడు పోలింగ్ బూతులు ఉన్నాయి. సో నూట ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో కూడా ఇలాంటి చిన్న డ్రోన్లతో పాటు ఇలాంటి బాహుబలి షాడో క్రేన్లను కూడా డ్రోన్లను కూడా యూజ్ చేస్తున్నారు. ఇది మొత్తం కూడా పోలీస్ చేతిలో ఉండబోతుంది. ఒకవైపు పోలీసులు, అదేవిధంగా ఎన్నికల అధికారులు కూడా మొత్తం జీహెచ్ఎంసీలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకంగా మానిటరింగ్ కంట్రోల్ రూమ్లో మొత్తం మానిటరింగ్ చేయబోతున్నారు. ఇక్కడ పోలింగ్ బూతు లోపల బయట ఇక్కడ సీసీ కెమెరాలతో పాటు ఇలాంటి డ్రోన్ కెమెరాలు మొత్తం కూడా గల్లీ గల్లీ జాడ జాడ బట్టి మొత్తం కూడా ఎవరైనా అంటే గుంపులు గుంపులు సంచరించినా లేకపోతే ఆయా ప్రాంతాల్లో మొత్తం కూడా ఎవరైనా అల్లరి సృష్టించే ప్రయత్నం చేసినా వారి వెంట ఈ డ్రోన్లు వెళ్తాయి. అక్కడ మొత్తం కూడా కట్టడి చేసే ప్రయత్నం చేయబోతున్నారు. సో మొత్తం భారీ పోలీస్ బల అంటే పద్దెనిమిది వందల మంది లోకల్ పోలీసులతో పాటు ఎనిమిది వందల మంది కేంద్ర పోలీస్ బలగాలు మొత్తం కూడా పహారా చేయబోతున్నాయి. సో రేపు మార్నింగ్ ఐదు గంటలకే, తెల్లవారుజామున ఐదు గంటలకే మాక్ పోలింగ్ స్టార్ట్ కాబోతుంది. ఆ తర్వాత ఏడు గంటల నుంచి ఆరు గంటల మధ్య జూబ్లీ హిల్స్కి సంబంధించిన ఎన్నిక ప్రక్రియ మొత్తం కూడా నాలుగు వందల ఏడు పోలింగ్ బూతుల్లో నిర్వహించబోతున్నారు. సో ఈ టైం లోపల ఆరు కంటే టైం అంటే మొత్తం ఎన్నికలు మొత్తం కూడా ఆ పోలింగ్ మొత్తం స్టాప్ చేస్తారు. బట్ ఆ పోలింగ్ బూత్ గేట్ లోపల ఎవరున్నా కానీ అంతమందిని కూడా అర్ధరాత్రి వరకు కూడా ఓటర్స్ని అలౌ చేస్తామని చెప్తున్నారు ఎన్నికల అధికారులు.